Amaravati రైలు మార్గం ఏర్పాటులో మరో ముందడుగు పడింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య రైల్వే కనెక్టివిటీ మరింతగా పెంచేందుకు గాను హైదరాబాద్, అమరావతి నగరాలను కలుపుతూ కొత్త రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం సిద్ధమైంది. అయితే ఈ రైలు మార్గం కోసం తొలుత భూములు ఇవ్వటానికి నో చెప్పిన తాడికొండ రైతులు ఇప్పుడు సిద్ధమేనంటూ ముందుకు వచ్చారు. కాకపోతే భూసేకరణకు భూ సమీకరణ విధానంలో ముందుకెళ్లాలని కోరారు. రైల్వే లైన్ తమ పొలాల మధ్యలో నుంచి వెళ్తుంది కనుక ఎక్కువ నష్టపోతామని, తమకు అమరావతి ప్రాంతంలో రిటర్నబుల్ ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే రైల్వే ట్రాక్కు రెండు వైపులా సర్వీసు రోడ్లు నిర్మించాలని కూడా కోరుతున్నారు. గ్రామ సభలు నిర్వహించకుండా, అభిప్రాయాలు తీసుకోకుండా రైల్వే అధికారులు పెగ్ మార్కింగ్ చేయటాన్ని మొదట్లో వీళ్లంతా వ్యతిరేకించారు. ఎవరికి వాళ్లే గ్రామ సభ నిర్వహించుకుని వాళ్ల డిమాండ్లను వాళ్లే నిర్దేశించుకుని ఆ మేరకు తీర్మానం చేసి సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణ, జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు అందజేశారు. కానీ 9 నెలలు గడిచినా ఎటువంటి స్పందన లేదని వాపోతున్నారు. తమ సమస్యలకు పరిష్కారం చూపగలిగితే పూలింగ్ ద్వారా భూములు ఇచ్చేందుకు రెడీ అంటున్నారు తాడికొండ రైతులు. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కొప్పురావూరు రైతులకు అధికారులు నోటీసులు జారీ చేశారు. భూసేకరణపై అభ్యంతరాలుంటే తెలపాలని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. భూసేకరణకు సంబంధించి అభ్యంతరాలు ఏమైనా ఉన్నట్లయితే జూలై 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ధృవపత్రాలతో రావాలంటూ గుంటూరు జిల్లా సంయుక్త కలెక్టర్ నోటీసులు జారీ చేశారు. తెలంగాణలోని ఎర్రుపాలెం నుంచి రాజధాని ప్రాంతం మీదుగా నంబూరు వరకు 56 కిలోమీటర్ల మేర నూతన రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం ఆమోదం తెలిపింది. అందుకు 2545 కోట్లు ఖర్చు చేయనున్నారు. దీనిని 4 ఏళ్లలో పూర్తి చేయాలన్నది రైల్వే అధికారుల ప్రణాళిక. ఈ కొత్త లైన్ కోసం 8 మండలాల్లోని 22 గ్రామాల్లో భూమిని సేకరిస్తున్నారు.